ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రీ వారాహి దేవి అనుగ్రహ పీఠం అండి. అతి శక్తివంతమైన దేవాలయం అండి ఇది. ఈ దేవాలయం వచ్చేసి Ap లో ఉంది. Ap లో kollipara లో ఉందండి శ్రీ వారాహి దేవి యొక్క అనుగ్రహ పీఠం. ఈ గుడి వీళ్ళు సొంతంగా కట్టుకున్నారండి. అంటే వీళ్ళ నాన్నగారు వచ్చేసి గురుగారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆరాధన చేశారండి. అమ్మవారి ఆరాధన చేసి అమ్మవారి చెంతకు చేరుకున్నారండి. అయితే వాళ్ళ కొడుకులు కూతుర్లు అందరూ కూడా గురువులయ్యారండి. వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం, గురువుగారి జ్ఞాపకార్థం కొరకు వాళ్ళు అనేది ఇంట్లోనే గుడి కట్టించుకున్నారండి. ఇంట్లోనే అమ్మవారి యొక్క గుడి కట్టించుకున్నారు. ఇంకా వీళ్ళది ఇంకో గుడి కూడా ఉందండి, కూకట్పల్లి దగ్గర కూడా ఉందండి. ఆ కూకట్పల్లి దగ్గర ఉన్న గుడిది నేను సపరేట్ వీడియో చేస్తానండి. అయితే ఇప్పుడు ఈ యొక్క గుడిలో శ్రీ వారాహి దేవి యొక్క గుప్త నవరాత్రుల సందర్భంగా జరుగుతున్న విశేషాల గురించి చెప్తానండి. శ్రీ వారాహి దేవి యొక్క గుప్త నవరాత్రుల సందర్భంగా హోమాలు జరుగుతున్నాయండి, పూజలు జరుగుతున్నాయి, అమ్మవారికి ప్రత్యేక అలంకరణ జరుగుతున్నది, అభిషేకాలు జరుగుతున్నాయండి. శ్రీ వారాహి అనుగ్రహ పీఠం kollipara శ్రీ వారాహి నవరాత్రులు ఆషాఢ మాస శుక్లపక్ష పౌర్ణమి నుండి నవమి వరకు, అనగా జూన్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుండి జూన్ ఇరవై ఇరవై ఏడు వరకు శ్రీ వారాహి నవరాత్రులను మన శ్రీ వారాహి అనుగ్రహ పీఠం kollipara లో శ్రీ వారాహి అమ్మవారి అనుగ్రహంతో భక్తుల సమక్షంలో జరపబడును. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని వివిధ రూపాలలో పూజించడం జరుగుతుంది. ప్రతిరోజు అమ్మవారికి అభిషేకం, అలంకరణ, విశేష పూజలు పీఠంలో జరుగుతాయండి. ఒకటవ రోజు అనగా జూన్ పంతొమ్మిదవ తారీఖున శ్వేత వారాహి దేవి అలంకరణ అండి. రెండవ రోజు జూన్ ఇరవైన కిరాత వారాహి దేవి యొక్క అలంకరణ. మూడవ రోజు ఇరవై ఒకటో తారీఖు వజ్ర వారాహి దేవి యొక్క అలంకరణ అండి. నాలుగవ రోజు ఇరవై రెండవ తారీఖు స్వప్న వారాహి దేవి యొక్క అలంకరణ. ఐదవ రోజు ఇరవై మూడవ తారీఖున ఉన్మత్త వారాహి దేవి యొక్క అలంకరణ. ఆరవ రోజు ఇరవై నాలుగవ తేదీన లఘు వారాహి దేవి యొక్క అలంకరణ అండి. ఏడవ రోజు ఇరవై ఐదవ తేదీన బృహత్ వారాహి దేవి యొక్క అలంకరణ అండి.
ఎనిమిదవ రోజు ఇరవై ఆరో జూన్న మత్స్య వారాహి దేవి యొక్క అలంకరణ అండి. తొమ్మిదవ రోజు అంటే ఇరవై ఏడవ తారీఖున మహావారాహి దేవి యొక్క అలంకరణ జరుగుతుందండి. శ్రీ వారాహి అనుగ్రహ పీఠం kollipara అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిన సమయం అండి ఉదయం ఆరున్నర నుండి పదకొండు గంటల వరకు అండి. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుందండి. హోమం హోమం వచ్చేసి శ్రీ వారాహి అమ్మవారి హోమం ఇరవై ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నాడు సాయంత్రం మూడు గంటల నుండి ప్రారంభమవుతుందండి. పాల్గొనదలిచిన వారు భక్తులు ఎవరైనా కూడా హోమంలో పాల్గొనాలి అనుకుంటే ఇక్కడ మీకు నంబర్ ఇస్తున్నానండి, స్క్రీన్ పైన చూడండి, seven nine eight nine zero six zero two three nine. ఇది గుడి ఓనర్ వాళ్ళ నంబర్ అండి. గుడి ఓనర్ వాళ్ళే, మళ్ళీ గురువులు కూడా వాళ్ళేనండి. ఈ గురువుగారి నంబర్లు రెండు ఉన్నాయండి, eight nine double seven zero three eight four eight four. ఓకేనా అండి, eight nine double seven zero three eight four eight four ఇది ఒక నంబర్ అండి. ఇంకొక నంబర్ వచ్చేసి seven nine eight nine zero six zero two three nine. Screen పైన కూడా ఇచ్చానండి, చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, కావాల్సితే ఆ నంబర్ సేవ్ చేసుకోండి. అమ్మవారికి మనము ఆరాధన చేసినా కానీ శ్రీ వారాహి దేవిని మనం ఆరాధించడం వల్ల, ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి అంటే, శ్రీ వారాహి అమ్మవారిని ఆరాధిస్తే శత్రు బాధలు తొలగిపోతాయండి. ముఖ్యంగా శత్రు బాధలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఎవరైనా మీ పైన క్షుద్ర ప్రయోగాలు చేస్తున్నా చేయిస్తున్నా కానీ అమ్మవారు అనేది వారిని తిప్పి కొడుతుందండి. మనకు ఎలాంటి హాని కలగకుండా చూసుకుంటుందండి అమ్మవారు. అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుందండి. శ్రీ వారాహి దేవిని నమ్ముకున్న వారికి ఏమాత్రం కూడా అన్యాయం జరగకుండా చూసుకుంటుందండి అమ్మవారు. ఒక తల్లి ఒక బిడ్డను ఎలా కాపాడుకుంటుందో ఆ విధంగా కాపాడుకుంటుందండి శ్రీ వారాహి అమ్మ. శ్రీ వారాహి దేవిని దర్శించుకోవడం వల్ల, ఆరాధించడం వల్ల, హోమం జరిపించుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే దక్కుతాయండి. విశేషమైన ఫలితాలు అయితే దక్కుతాయండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ, అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ, భూ తగాదాలు ఉన్నా కానీ, ఎలాంటి సమస్య అయినా కానీ, శత్రు బాధలైనా కానీ, దుష్ట ప్రయోగాల ద్వారా మీరు బాధపడుతున్నా కానీ, ఎలాంటి సమస్య అయినా కానీ, అది ఎలాంటి సమస్య అయినా కూడా అమ్మవారు అనేది తొలగిస్తుందండి. అమ్మవారిని దర్శించుకున్నా, పూజ చేసుకున్నా, హోమం జరిపించుకున్నా కూడా మీరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా కానీ, ఎలాంటి దోషంతో బాధపడుతున్నా కానీ, మీకు ఏం సమస్య ఉంది, ఎలాంటి దోషం ఉంది అనేది గురుగారులు మీకు చెప్తారండి. మీ సమస్య మీరు చెప్పినట్లయితే మీకు ఏ దోషంతో మీరు బాధపడుతున్నారో కూడా గురువులు మీకు చెప్తారండి. గురువుల నంబర్లు నేను ఆల్రెడీ స్క్రీన్ పైన ఇచ్చానండి ఇందాక.
ఇదే వీడియోలో చూడండి, చూసి కాల్ చేసి చెప్పండి, మాట్లాడండి, గురువులతో మాట్లాడి మీ సమస్య నుంచి మీరు బయటపడండి. మీకు ఎలాంటి దోషం ఉన్నా కానీ దోష పరిహారణ అనేది జరిపిస్తారండి, జరుగుతుందండి. ఓకేనా అండి? ఓకే ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారిని దర్శించుకొని మీ అన్ని సమస్యల నుంచి కూడా బయటపడాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వారికి మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః.